ఇటీవల విజయవాడలో AIMED Association for Improvement of Mathematics Education వారు నిర్వహించిన గణిత ప్రతిభా పోటీ పరీక్షల్లో పిడుగురాళ్లలోని వివేకానంద పబ్లిక్ స్కూల్కు చెందిన 12 మంది విద్యార్థులు జిల్లా స్థాయి ర్యాంకులు సాధించారు. ఈ నేపథ్యంలో విజయవాడ కొత్తపేటలోని హిందూ హై స్కూల్ ప్రాంగణంలో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది.
ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా పిడుగురాళ్ల వివేకానంద పబ్లిక్ స్కూల్ డైరెక్టర్ ఆత్మకూరి రామకృష్ణ పాల్గొన్నారు. ఏఐఎంఈడి అసోసియేషన్ కోర్ కమిటీ వారు ఆహ్వానించిన మేరకు ఆయన ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా హాజరయ్యారు. పల్నాడు ప్రాంతంలో పోటీ పరీక్ష అనగానే మొట్టమొదట గుర్తొచ్చే పేరు తమ ఆర్కే సార్ యొక్క వివేకానంద స్కూల్ అని మరోసారి రుజువైనదని వక్తలు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ఇంకా ముఖ్య అతిథులుగా అసోసియేషన్ వ్యవస్థాపకులు CHV Narasimharao, association life time president Banavari Satyanarayana, psychiatrist RK Ayodhya తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాస్టారు మాట్లాడుతూ తమ స్కూల్ విద్యార్థులకు ఒకేసారి 12 అవార్డులు రావడం తమకెంతో ఆనందాన్నిచ్చిందని తెలిపారు. గతంలో కూడా వివిధ పోటీ పరీక్షల్లో తమ స్కూల్ విద్యార్థులకు ఎన్నో అవార్డులు వచ్చాయని అన్నారు. ఈ సందర్భంగా తమ విద్యార్థులను అభినందిస్తున్నామని అన్నారు. విద్యార్థులకు ఉత్తమ విద్యను అందించడంతో పాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్ కార్యక్రమాలను కూడా విద్యార్థులలో పెంపొందిస్తామని అన్నారు.
ఎవ్రీబడి, ముందుగా నేను మీ రామకృష్ణ మాస్టర్ గారిని, వివేకానంద పబ్లిక్ స్కూల్ డైరెక్టర్ని. AIMED Association for Improvement of Mathematics Education Vijayawada వారు 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు నవంబరు 25వ తేదీన గణిత ప్రతిభా పరీక్షని నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా 5వ తరగతి నుంచి 9వ తరగతి వరకు మా పాఠశాల విద్యార్థులను కూడా నేను ప్రిపేర్ చేయించి ఎగ్జామ్ రాయించడం జరిగింది. గత నెల డిసెంబర్లో పరీక్షా ఫలితాలు కూడా వెలువడ్డాయి. ఆ ఫలితాలలో 5వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ప్రతి క్లాసు కూడా జిల్లా స్థాయి ర్యాంకులు కైవసం చేసుకోవడం జరిగింది. అట్లా మొత్తం 12 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ అవార్డ్స్ కైవసం చేసుకున్నారు. దీనిలో భాగంగా నిన్న విజయవాడలో SKPVB Hindu high school Vijayawada 1 Kothapeta నందు అవార్డు ఫంక్షన్ కూడా జరిగి ఉంది. ఈ అవార్డు ఫంక్షన్కి గెస్ట్ ఆఫ్ హానర్గా అసోసియేషన్ వారు నన్ను ఆహ్వానించడం జరిగింది. సో ముందుగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అసోసియేషన్ ఫౌండర్ సిహెచ్వి నరసింహారావు గారు, అలాగే సైక్రియాటిస్ట్ ఆర్కే ఆరాధ్య గారు విజయవాడలోనే ఉంటారు. వారి చేతుల మీదుగా మా పిల్లలకి అవార్డులు అందుకోవటం నేను చాలా చాలా ఆనందంగా, నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మిగిలిన పిల్లలకు కూడా నా చేతుల మీదుగా అందజేయటం నేను దాన్ని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే మా పాఠశాలలో పోటీ పరీక్షలకి మేము ప్రత్యేకంగా మొదటి నుంచి కూడా తర్ఫీదు ఇస్తూనే ఉన్నాము, మీరు చూస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం ఈ అభ్యాస్ అకాడమీ వాళ్ళు నిర్వహించినటువంటి ఆర్ఎంఎం అంటే ఓన్లీ మ్యాథమెటిక్స్ ఒలింపియాడే ఇది కూడా. రెండవది AMAT Aryabhatta mental ability test అంటే రీజనింగ్ సంబంధించి దీంట్లో కూడా మన పాఠశాల విద్యార్థులు 29 మందికి స్టేట్ ర్యాంకులు రావడం ఆల్రెడీ అందరికీ తెలిసినటువంటి అంశమే. ఇలా ప్రతిసారి కూడా పోటీ పరీక్షలకి ప్రత్యేక తర్ఫీదునిచ్చి పిల్లల చేత రాయించడం వల్ల పోటీ పరీక్షల్లో భవిష్యత్తులో పిల్లలందరూ కూడా భయం అనేది లేకుండా చాలా చక్కగా రాయడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ ఏ పోటీ పరీక్ష అయినా సరే, ఏ ఉద్యోగానికైనా సరే రీజనింగు, మ్యాథమెటిక్స్, ఇంగ్లీషు కంపల్సరీ కాబట్టి సో ఇంగ్లీషు సంబంధించి కూడా టీఈటీ ఎగ్జామ్ రాయిస్తే మన స్టేట్ థర్డ్ ర్యాంకు మా పాఠశాల విద్యార్థి కైవసం చేసుకోవటం ఎంతో ఆనందదాయకం. సో వీటితో పాటుగా ఆల్రౌండ్ డెవలప్మెంట్లో భాగంగా మా పాఠశాలలో స్పోకెన్ ఇంగ్లీష్ కూడా పిల్లల చేత యాక్టివిటీ చేయించడం, ఆ వీడియోస్ కూడా మేము పంపిస్తూనే ఉన్నాం, సోషల్ మీడియా ద్వారా గమనిస్తూనే ఉన్నారు. సో ఇలాంటి అనేక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు మన పాఠశాలల్లో ప్రత్యేకంగా తర్ఫీదు ఇవ్వడం, పిల్లలు నిష్ణాతులు అవ్వడం ఎంతో బాగుంది. ఇవన్నీ కూడా మేము చేయగలుగుతున్నాము అంటే అది తల్లిదండ్రుల సహకారం వల్లనే. సో తల్లిదండ్రులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. Thank you all of you.